చూడమ్మా చూడు, ఇక ఇది రావట్లేదంట పెట్టుకోనికి. బుర్ర పని చేస్తుందో చేయట్లేదో మరి. ఇది హైట్ ఎంత కావాలనో కొలుచుకో, ఉంటుంది అంత లెంత్. ఇది తెలుసుగా నీకు, ఇది ఎంత ఉంటుందో అంత కొలుచుకొని మార్క్ పెట్టేసుకో భుజం వరకు. ఇక్కడ పేపర్ సరిపోక ఇగో ఇది పెట్టిన. గల్లా వచ్చేసి 5.5 పెట్టిన, వచ్చేసి గల్లా 3, ఇదిగో 3 ఇక్కడికి మార్కు, ఇంచున్నర తీసుకో. మళ్ళీ హైట్ వచ్చేసి ఇంచున్నర, ఇట్లా హైట్ ఇంచున్నర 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 3 గల్లా పెట్టేసి ఇక్కడికి మార్క్ పెట్టినాక ఇట్లా రౌండ్ గీసుకో గల్లా. ఇప్పుడు ఇది సంక భాగం ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇది వచ్చేసి 3.5, ఇటు 3.5, ఇక్కడ మార్క్ పెట్టుకో. ఇది కటింగ్ ఏం చేయకు, ఊరికే వేసేయి. ఇదిగో ఇట్లా తీసుకో, ఇది తెలుసుగా డాటు ఎట్లా వేయాలి. లైవ్ పెట్టినమ్మా, డౌన్లోడ్ చేసుకో ఇక నీకోసం. ఇప్పుడు పడుకుంది మంచిగా, యూట్యూబ్లో నాలుగు చూసి కుట్టుకున్నాక బుర్ర పని చేయదే. ఏం పని చేస్తుంది నీకు? బుర్ర పని చేయదా? ఎటు చూస్తావు? ఇగో చూడు, అర్థమైందా? వచ్చేసి 5.5 పెట్టిందే, ఇక్కడ నుంచి ఇది 3.5,
అది ఎటు సైడ్ పెట్టినావు? కిందికి కాదు, అది పైన, ఇది కిందికిగా.
ఇది హైటే.
అవును మరి పైన అది గల్లా అదే.
గల్ల వచ్చేసి ఇటు 3 పెట్టిన, ఇటు చూడు అవపడుతుంది క్లియర్గా.
వెనక భాగంగా 3.5గా.
వెనక కూడా అంతే సేమ్ పెట్టాలి.
నేను డిజైన్ పెట్టుకోవట్లేదా నేనేది?
వెనక రౌండ్ పెట్టేసుకో, ఏమన్నా ఇంకేమన్నా పెట్టుకుంటే డిజైన్ ఏదో ఒకటి పెట్టేసేయి. ఈ షోల్డర్ వచ్చేసి భుజం నుంచి ఇక్కడ ఎంత పడుతుందో కొలువు ఈమెకి, కొలువు ఆమెకి 7 7 14 అవుతుంది. మరి మనకైతే 7 పెట్టుకో. నేను ఇక్కడ ఇది లేజ్ కాబట్టి ఇది ఇట్లా పెట్టిన పేపరు,
అదే పెట్టినా.
ఓకేనా? ఇగో ఇక్కడ ఉందిగా ఇది దాటు చెల్ల ఈను, ఇక్కడ నుంచి ఇటు 3.5 హైట్,
కాదు, ముందటి నుంచి 3.5 పెట్టినావా? ఇటు ఎంత పెట్టినావు?
ఇటు 3.5 పెట్టిన, ఓకే.
ఇటు
ఇటు 3.5 పెట్టిన హైటు, ఇటు 3,
హైట్ 3.5, ఇటు 3.5, మధ్యలో అటు టాప్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు.
ఇటు ఇదిగో చూడు ఇక్కడ మార్కు అవపడతలే.
ఇక కట్ చేయకుండా కుట్టేయమంటున్నావు.
ఇగో ఇది ఉందిగా సన్నగా సంక నుంచి, ఇక్కడ నుంచి కొంచెం తీసుకోవాలి. సంకటాట ఎట్లా వేస్తావు
అదే అదే.
అట్లనే ఇక్కడ వరకు, ఓకే. అర్థమైందా క్లాసు?
ఆ.
ఇక్కడ నుంచి కింది డాట ఎంత వేస్తావు? ప్రాసెస్ ఇది కట్ చేస్తే చూడు, కట్ చేస్తున్నా. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇట్లా తీసుకోవాలి. ఇక్కడికి ఇటు ఇట్లా ఇట్లా ఇంతే. దీన్ని పట్టేసుకుంటే సరిపోతుంది.